క్వాలిటీ ఫుడ్ పైన.
చెయ్యి లేపితే అందరూ ఈ వైపు చూస్తారు.
క్వాలిటీ ఫుడ్ పైన, ఎందుకంటే కల్తీ చేస్తుంది ఫుడ్ పైన.
మహిళ
ఉం?
మహిళలపై అఘాయిత్యాలు. మహిళలపై అఘాయిత్యాలు.
ఇంకా
ఈడబ్ల్యూఎస్ మీద మన అభిప్రాయం.
సోషల్ మీడియా, ఓటీటీ, సినిమాలు.
సార్, కుల వివక్ష ఎందుకు?
సైన్స్ డెవలప్మెంట్ గురించి.
మీడియాలో ట్రోలింగ్.
చెప్పు ఇంకా.
ఆడవారిపై సీరియళ్ల ప్రభావం.
అది ఇంపార్టెంట్. ఇంకా చెప్పండి, ప్రతి ఒక్కరు చెప్పాలి.
గ్రామ అభివృద్ధి.
ఇంకా
గ్రామ అభివృద్ధి.
ఉం. ఇంకా ఉం. వైద్య రంగ అభివృద్ధి.
సామాజిక అసమానతలకు మూల కారణం.
ఉం. ఇంకా
రైతులు ఎదు-
దేశ పౌరుడిగా మన కర్తవ్యం.
రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు.
ఉం.
Population problem.
అధిక జనాభా, జనాభా పెరుగుదల పైన రౌండ్ టేబుల్ సమావేశం.
ప్రపంచ యుద్ధాలు ఎందుకు?
ప్రపంచ యుద్ధాలు దాని పరిణామాలపై రౌండ్ టేబుల్ సమావేశం. ఇంకా
డబ్బులు తీసుకుని ఓటేశారు.
ఓటు అవినీతి. ఉం.
పేదరిక నిర్మూలన.
ఆ?
ఇంగ్లీష్ యొక్క ప్రాముఖ్యత.
ఇంగ్లీష్ యొక్క ప్రాముఖ్యత. అందరు చెప్పండి, ఏదో ఒక టాపిక్ ఇవ్వండి అంటున్నా నేను.
రాజ రాజకీయంలో తక్కువ కులాల వారి ప్రభావం.
ఉం.
మతోన్మాదుల దాడిని ఎలా ఎలా ఎదుర్కోవాలి, దాని వ్యూహాల గురించి వివరించి చెప్పండి.
కరప్షన్.
అవినీతి పైన. నెక్స్ట్.
రెడ్డి అమ్మాయిలకు ఒక న్యాయం జరుగుతుంది, తక్కువ క్యాస్ట్ అమ్మాయిలకు ఒక న్యాయం జరుగుతుంది.
నువ్వు డైలాగ్ చెప్పినావా, టైటిల్ పెట్టినావా?
అంటే ఇప్పుడు దిశ చట్టం పుట్టింది కదన్న.
టైటిల్ చెప్పమంటున్నా నేను, వివరిస్తున్నా అడుగుతున్నాను.
ఒక అమ్మ అప్పర్ క్యాస్ట్ వాళ్ళకు ఒక న్యాయం జరుగుతుంది.
సమన్యాయం.
సమన్వయం.
చట్టాల్లో కుల వివక్ష.
ఆ, చేయలేదు.
ప్రభుత్వము సరైన నిర్ణయం తీసుకోకపోవడం, అంటే మంచి విద్య అందకపోవడం గవర్నమెంట్.
అడవుల పరిరక్షణ.
ఇంకా
ప్లాస్టిక్ నిషేధంపై ప్రభుత్వ చర్యలు.
బాల కార్మికుల నిర్మూలన.
చట్టాల అవగాహన.
ఆచరణ కాని ప్రభుత్వ హామీలు
నాస్తికుల అవగాహన.
ట్రాన్స్జెండర్ల మీద డిస్క్రిమినేషన్.
రాజకీయాలలో పర్సనాలిటీ ఎంత ప్రభావితం ప్రభావం చూపిస్తుంది?
రాజ్యాంగ పరిరక్షణ.
దేశం పట్ల ఒక పౌరుని యొక్క స్వార్థం, అంటే ఆయన ఒక స్వార్థం ఉండాలన్నా దేశం
దాని మీద రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలంటే టైటిల్ ఏం చెప్తావు దాన్ని?
అంటే
ఒకసారి మీ మైండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి ఏ అంశం మీద రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలి అనేది మీ మైండ్.
దేశభక్తి, ఒక పౌరునిగా
దేశభక్తి, రోజు రోజుకు దిగజారుతున్న పౌరులలో దేశభక్తి, దీనిపైన రౌండ్ టేబుల్ సమావేశం. ఇంకా
నీటిని వృధా చేయకుండా ఉండటం.
శాస్త్రీయ విద్యలు.
శాస్త్రీయ విద్య మీద.
నీటిని
మానవ- ఇటు చేయి లేపడం నేర్చుకోండి, బాధ్యత అది.
మానవ హక్కులు.
నీటిని వృధా చేయకుండా ఉండటం.
ఈ రోజులలో ఈ రోజులలో పిల్లలు బుక్స్ చదవడం మానేసి ఫోన్లలో గేమ్స్ అని అవని ఇవని చేస్తున్నారు.
నీ- నీటి
వాళ్ళకి బుక్స్ చదివే అలవాటు నేర్పించాలి.
దీనికి ఏం టైటిల్ టైటిల్ ఏం పెడదాం? టైటిల్ ఏం పెడదాం?
బుక్స్ చదవడం నేర్పించడం.
పిల్లలపై మొబైల్ ప్రభావం, నివారణ బాధ్యతలు పెట్టుకుందామా? ఇట్లా టైటిల్.
టెక్నాలజీ అవగాహన.
మతం పేరుతో దాడులు మతం పేరుతో దాడులు చేయడం.
టెక్నాలజీ అవగాహన.
మతం పేరుతో దాడులు.
నా రైతు పండించేటప్పుడు స్ప్రేలు, కెమికల్ ఉపయోగించి మనకి మంచి ఫుడ్ వస్తలేదు. దాన్ని సేంద్రియ ఎరువులుగా మా మా సేంద్రియ ఎరువులు స్ప్రే చేసుకొని మంచి పండించుకోవాలని.
ఇంత రాద్దామా టైటిల్ మరి?
సేంద్రియ వ్యవసాయం.
ప్రకృతి వ్యవసాయము ఒక అవగాహన, అంతేనా? ఆహార కాలుష్యము నివారణ పైన రౌండ్ టేబుల్ సమావేశం.
Artificial intelligence.
Okay.
దేశ ఆర్థిక పరిస్థితి.
నువ్వు ఇంకోసారి చెప్పకని చెప్పాను.
రవాణా రక్షణ. రవాణా రక్షణ జరుగుతున్న
మరి దాని రవాణా రక్షణ.
రోడ్డు ప్రమాదాల నివారణ.
ఆ?
మూఢనమ్మకాలపై వి- విద్యార్థులకు అవగాహన సదస్సు.
అవగాహన సదస్సు కాదు, రౌండ్ టేబుల్ సమావేశం.
పేదవారు ధనవంతులుగా మారడం.
బాపనుల నిర్మూలన. బాపనుల నిర్మూలన.
నెక్స్ట్.
ఆర్థిక అక్షరాస్యత.
ఆర్థిక అక్షరాస్యత. నెక్స్ట్.
యువత ఆత్మహత్యలు.
యువత ఆత్మహత్యలు.
పెయిడ్ మీడియా లేదా గోధి మీడియా?
అర్థం కాలేదు.
Paid media.
Okay, next.
యువతపై సినిమా ప్రభావం.
Self respect marriage.
నిరుద్యోగ సమస్య.
ఓకే, నెక్స్ట్.
నాస్తికులు ఆస్తికులకు మధ్య తేడా.
రౌండ్ టేబుల్ సమావేశం అది. నెక్స్ట్.
మాదక ద్రవ్యాల మాదక ద్రవ్యాలకు బానిసవుతున్న యువత.
మద్యపాన నిషేధం.
రాజకీయ నాయకులుగా ఎవరు మారాలి?
క్రీడారంగ అభివృద్ధి.
యువత రాజకీయాల్లోకి రావాలి.
ప్రజలపై న్యూస్ ఛానళ్ల ప్రభావం.
అమ్మా.
వలసల నివారణ.
ఓకే.
ప్రజలపై మీడియా ప్రభావం.
రైతుల ఆత్మహత్య నివారణ.
విద్యా విధానం మార్పు.
విద్యా విధానంలో రావాల్సిన మార్పుల పైన రౌండ్ టేబుల్ సమావేశం.
పేదరిక నిర్మూలన.
బోర్బావులు నిషేధించడం.
గోర్బావుల.
పత్రికా స్వేచ్ఛకు సంఖ్యలు.
ఉచిత సంక్షేమాల పేట జరుగుతున్న దోపిడీ.
నీరు, గాలి కాలుష్యం.
భావ ప్రకటన స్వేచ్ఛ.
చదువు మీద అవగాహన.
నేను ఇంకోసారి చెప్పకని చెప్పాను. Get out from here.
రైతు కూలీలకు రేట్లు పెంచాలి.
వేతనం.
నిర్బంధ విద్య అమలు కాకపోవడం పిల్లలకు. అవినీతి సొమ్ము వెలికి.
వ్యవసాయదారులకు మంచి విత్తనాలు.
ప్రశ్నించే గొంతుల నొక్కడంపై చర్చ.
ప్రజాస్వామ్యంలో పాలకుల బాధ్యత.
ఓకే, అచ్యుత్ కట్ చేసి మళ్ళీ స్టార్ట్. జై భీమ్, జై ఇన్సాన్. మరి మూడో రోజు ఉదయము శనివారము మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటలకే మన సమావేశం ప్రారంభమైంది. ఎనిమిది గంటల వరకే మనందరం ఒక గంట పాటు బుక్ రీడింగ్ అయిపోయింది. ఓకే, అయిపోయిందా? ఎవరెవరు బుక్ తీసుకున్నారు చేయలేపండి. ఒకసారి మీ బుక్ చూపించండి. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. ఈ పుస్తకం పేరు చదవండి ఒకసారి అందరూ.
మంచి అంబేద్కరైట్ గా తీర్చిదిద్దడానికి అవసరమైన question answer papers.
Okay okay. ఇప్పుడు రెండవ సమావేశం పేరు రౌండ్ టేబుల్ సమావేశం.